Preview. Preview. Preview.
దయచేసి వాళ్ళని అరెస్ట్ చేయమని నేను కోరుకుంటున్నాను. ఈసారి సిరుసు వస్తా ఉంది, దానికి మళ్ళీ దాడి చేస్తారేమో అని కూడా టెన్షన్గా ఉంది. దయచేసి వాళ్ళని అరెస్ట్ చేయమని నేను కోరుకుంటున్నాను. ఈసారి సిరుసు వస్తా ఉంది, దానికి మళ్ళీ దాడి చేస్తారేమో అని కూడా టెన్షన్గా ఉంది.
Good evening all. రాత్రి పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ జాతర సంబంధించి చాటింపు ఊరేగింపు జరిగింది. ఆ ఊరేగింపులో ఈ యొక్క గాంధీనగర్కి చెందిన సునీల్ కుమార్ అనే వ్యక్తిని, అతని వయసు సుమారు 27 సంవత్సరాలు అనే వ్యక్తిని పాత గొడవలు యొక్క పాత కక్షలను కడుపు మనసులో ఉంచుకొని అతన్ని చంపాలి లేదా అంతమొందించాలనే ఉద్దేశంతో ముండోల కాలనీకి మరియు పాతపేట కాలనీకి సంబంధించిన ఒక 6 మంది కళ్యాణ్, హరి సంబంధిత 6 మంది ఇప్పుడు ఐడెంటిఫై చేసాం. సుమారు ఒక 20 మంది పైగా వ్యక్తులు అతను చంపాలని కత్తులు, రాడ్లు, బ్లేడ్లతో దాడి చేసినారు. అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. 33 కుట్లు అతనికి వేశారు. పరిస్థితి అయితే బాగానే ఉంది. ఎవరైతే ఇచ్చేసారో వాళ్ళ మీద అందరి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అందరిపైన అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేస్తాము. అందరిని అరెస్ట్ చేస్తాము. తప్పించుకున్న మాకు 6 మంది ప్రస్తుతానికి ఐడెంటిఫై చేస్తాం. మరో ఒక 20 మంది దాకా ఐడెంటిఫై చేయాల్సింది. వీడియోలో చూసి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ప్రతి ఒక్కరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము.
అదే సార్, ఈ జాతర 16 రోజులు ఉంది కదా, దీనిపైన.
ఈ తిరుపతి గంగ జాతర పలమనేరులో జరుగుతుంది. ఈ గంగ జాతర వల్ల ముఖ్యంగా ఈ కొన్ని కాలనీ పిల్లలకి, యూత్కి పోలీసు వారి హెచ్చరిక, ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరించమను. ప్రతిరోజు ప్రతి ఒక్కరి మీద ఈ యొక్క రౌడీ షీట్లు, సస్పెక్ట్స్, కొద్దిగా అకతాయిలు, అవాంఛనీయ సంఘటన వారిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం అయింది. వారిపై నిరంతరం నిఘా ఉంటుంది. ఏ చిన్న ఇది జరిగినా పోలీసు కఠినంగా వ్యవహరిస్తాము. కఠినమైన సెక్షన్లు పెట్టి కఠినంగా వ్యవహరిస్తాము.